మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈ రోజు అన్ని పత్రికల్లో అయోధ్య రాముడిని అవతరణ నేడే అంటూ అన్ని పత్రి అన్ని పత్రికలు నేడు అయోధ్య రాముడి గురించే హైలైట్ చేస్తూ చూద్దాం. కోదండ రామయ్య కొలువుదీరే గడియా అంటూ వెలుగు పత్రిక ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు అయోధ్యలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. సీఎం సలహాదారుగా వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ అడ్వైజర్ గా షబ్బీర్ అలీ, హర్నా వేణుగోపాల్, ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవిని నియమించిన సర్కార్, అందరికీ కేబినెట్ హోదా పదవులు అంటూ ఇక్కడ వేం నరేందర్ రెడ్డి గారికి, షబీర్ అలీ గారికి, తర్వాత వేణుగోపాల్ వీళ్ళని కేబినెట్ హోదా ఇస్తూ సీఎం సలహాదారులుగా నియమిస్తూ నాలుగో పేజీలోని వార్త ఇది. వీళ్ళు పార్టీ కోసం గత నలభై సంవత్సరాలుగా పార్టీ కోసం సీనియర్లు వీళ్ళు వీళ్లకు పార్టీ గుర్తించి ఈ సలహాదారులుగా నియమించుకోవడం జరిగింది. మూసీపై ఫోకస్, యాభై ఆరు కిలోమీటర్ల పొడవైన ప్రక్షాళన, గ్రీన్ అర్బన్ పార్క్ కోసం సర్కారు కార్యాచరణ, విదేశీ పర్యటనలో మూసీ రికవర్ ఫ్రంట్ పై సీఎం revanth Reddy ప్రత్యేకలు, లండన్ లో థేమ్స్, దుబాయ్ లో వాటర్ ఫ్రంట్ పరిశీలన, మూసీ రికవరీ ఫ్రంట్ కోసం దిగ్గజాలతో సంప్రదింపులు, ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా రూపొందించాలని అధికారులకు నేడు ఉదయం హైదరాబాద్ కు సీఎం revanth Reddy బృందం. మొత్తం మీద మూసీ నదిని క్లీన్ చేయడానికి, దాంతో పాటు సుందరీకరణ చేయడానికి ప్రత్యేకంగా కంకణం కట్టుకున్నారు revanth Reddy. సారీ, లండన్ లో థేమ్స్, దుబాయ్ లో వాటర్ ఫ్రంట్ పరిశీలన. ఇది నాలుగో పేజీలోని వార్త. ధరణి బాధ్యతలు ఎన్ఐసికి కేంద్ర సంస్థలకు ఇవ్వాలని యోచిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ధరణి బాధ్యతలు ఎన్ఐసికి కేంద్ర సంస్థలకు ఇవ్వాలని యోచిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇస్తే ఒక మూడేళ్లలో పగడబందిగా వాళ్ళు అప్పచెప్తారన్నట్టు నాలుగో పేజీలోని వార్త. తప్పులు జరిగినాయి, రిపీట్ కానీయా, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలను కాపాడుకుంటాం కేసీఆర్. వచ్చే నెల నుంచి Telangana భవన్ లో అందుబాటులో ఉంటానని వెల్లడి. కార్యకర్తలతో ఫోన్ లో మాట్లాడుతున్న brs చీఫ్ అంటూ వార్త. అంటే ఇప్పటిదాకా నేను కార్యకర్తలతోని టచ్ లో లేను, ఇప్పటి నుంచి నేను కార్యకర్తల కోసమే పనిచేస్తా, కార్యకర్తలతోనే ఉంటా అంటూ చెప్తున్నాడు. కాక కేసీఆర్ ఇకపై కరీంనగర్ లో ఇంట్లో లిఫ్ట్ ఏర్పాటు చేయించుకున్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్. కేసీఆర్ ఇంట్లో లిఫ్ట్ కూడా తయారు చేపించుకున్నాడంట కరీంనగర్ లో. ఐదో పేజీలోని వార్త ఇది. రెండు మూడేళ్లలో రెండు మూడేళ్లలోనే అధికారంలోకి వస్తాం, మళ్ళా అదే బక్వాస్ భాషను మాట్లాడుతున్నాడు కేటీఆర్. రెండు మూడేళ్లలోనే మళ్ళీ అధికారంలోకి వస్తారట. మల్కాజ్గిరి లోక్సభ సన్నాహక సమావేశంలో కేటీఆర్ పద్నాలుగు సీట్లను స్వల్ప ఓట్ల తేడాతో కోల్పోయినాం, వాటిలో సగం సీట్లు గెలిచిన రాష్ట్రంలో హంగ్ వచ్చే యూట్యూబ్ ఛానళ్ల అడ్డగోలు దుష్ప్రచారంతోనే ఓడిపోయామని కామెంట్. సిగ్గుండాలి, బుద్ధి ఉండాలి. నువ్వు ఏర్పాటు చేసినటువంటి టీంల కంటే సోషల్ మీడియాలో ఎక్కువ లేవు. మీరు చేసిన ప్రచారం ప్రతి ఛానల్ మీదే, ప్రతి ఛానల్లో అడ్వర్టైజ్లు మీయే. ఏ ఛానల్ కూడా Congress కి సపోర్ట్ చేయలేదు. అన్ని ఛానళ్ళు మీకే డబ్బులు కొట్టినాయి. ఇంకా సిగ్గు లేకుండా ఆ మాటలు మాట మీరు ఎన్ని ఛానళ్లకు ఎట్లెట్లా చేసిరో కూడా జనాలకు అంతా తెలుసు. ప్రజలు అంటున్నారు ఆ మాట. ఒక్క దాంట్లో కూడా యాడి రాకుండా ఇంకా బుద్ధి లేని మాటలు మీదికెళ్ళి యూట్యూబ్ ఛానల్ అన్ని వాళ్ళకి వత్తాసు పలికినాయట. సిగ్గుండాలి కేటీఆర్. పద్నాలుగు సీట్లు స్వల్ప తేడాతోనే ఓడిపోయినారు. మీరు ప్రజల కోసం తొమ్మిది సంవత్సరాల కరెక్ట్ గా పనిచేస్తే ఆ ప్రజలే మిమ్మల్ని గెలిపించేటోళ్ళు. మీ అయ్యే గతంలో అసెంబ్లీ సాక్షిగా ఇరవై ఏళ్ళు మేమే పాలిస్తాం. ఇరవై ఏళ్ళు కాదు, వంగబెట్టి మడత పెట్టిరు. ప్రజలు అంటున్న మాట ఇది. మీ అహంకారము, ఇంకా అహ అహంకారపూరిత మాటలు మీ బందగాలే. అది వెలిగిపోయే దీపం అని ప్రజలు అనుకుంటున్న మాట. మొత్తం మీద మొత్తం మీద గెలవలేదనే, మేమెందుకు గెలవలేదు మేమెందుకు గెలవలేదు అనే ఫ్రస్ట్రేషన్ లోనే ఉన్నాడు. ఇంకా ఆ ఫ్రస్ట్రేషన్ దాటి బయటకు రా సార్ అని జనాలు అంటున్నారు. కేటీఆర్ పిచ్చి కూతలు మానుకో, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెచ్చరిక. లాస్ట్ కు మంత్రులందరూ హెచ్చరించే వరకు తీసుకొచ్చుకుంటున్నారు. అసెంబ్లీ సాక్షిగా మదన్ మోహనే హరీష్ రావుని ఏ ఏమవుతున్నారా, కూర్చోరు కూర్చోరు కూర్చోరు, కొత్త వాళ్ళు వచ్చిర్రు, కనీసం అసెంబ్లీని గౌరవించే జ్ఞానం కూడా మీ దగ్గర లేదా అంటూ మాట్లాడాడు. కొత్త వారితో కూడా తిట్టించుకునే స్థాయికి దిగజారుతున్నది అని ప్రజలు అనుకుంటున్న మాటలు ఇవి. అధికారం పోయిందన్న షాక్ లో ఇష్టమున్నట్లు మాట్లాడుతున్నాడు. మీరు దోచుకున్న సొమ్ముతో ఇరవై ఏళ్ల పాటు స్కీములు. అధికారం పోయిన సోయిలో మాట్లాడుతున్నాడు కేటీఆర్. మీ మీరు చేసినటువంటి స్కాములతోని ఇంకొక ఇరవై సంవత్సరాలు Telangana లో స్కీములు నడిపించొచ్చు అని అంటూ చెప్తున్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. మేము తలుచుకుంటే brs ను పద్నాలుగు ముక్కలుగా చీలుస్తాం. వెంకటరెడ్డి అంటున్న మాట ఏంటంటే, మేము గనక తలుచుకుంటే Congress వాళ్ళు మీ మీ brs పార్టీని పద్నాలుగు ముక్కలుగా చీల్చేస్తాం. ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ పై మళ్లీ సర్వే చేస్తాం. త్వరలో కరెంట్ బిల్లులు మాఫీ స్కీమ్ అమలైతదని వెల్లడి. త్వరలో కరెంటు బిల్లుల స్కీమ్ కూడా మొదలవుతది అన్నట్టు కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. Telangana కు brs పార్టీ అవసరమే లేదంట కిషన్ రెడ్డి అంటున్నారు. ఆ పార్టీకి ఓటేస్తే మూసీ నదిలో పడేసినట్టే. Telangana లో brs పార్టీ అవసరం లేదు, ఒకవేళ ఆ పార్టీకి మీరు ఓటేస్తే మూసీ నదిలో పడేసినట్టే అని కరాఖండిగా చెప్తున్నారు కిషన్ రెడ్డి. వచ్చే నెలల్లో లోక్సభ ఎన్నికల్లో నోటిఫికేషన్, ఏప్రిల్ ఎలక్షన్, ఆరు గ్యారంటీలు అమలుపై Congress సర్కారు క్లారిటీ లేదని వ్యాఖ్య. అంటే Congress కూడా ఇంకా ఆరు గ్యారంటీలపై క్లారిటీ లేదు అంటూ మాట్లాడుతున్నారు. ఇది మూడో పేజీలోని వార్త. ఇది సిగమూగిన కొమరెల్లి పట్నం వారం పోటెత్తిన భక్తులు, మల్లన్న దర్శనానికి ఎనిమిది గంటల సమయం. కొమరెల్లి జాతర, కొమరెల్లి మల్లన్న జాతర. కేటీఆర్ కు మతి భ్రమించింది, కరెంటు బిల్లులు సోనియాకు పంపాలనడం సరికాదు కూనంనేని. ఎన్నికల్లో ఓడిన పొగరు తగ్గలేదని విమర్శ. కూనంనేని సార్ కూడా చెప్తున్నాడు, సోనియా గాంధీకి ఎందుకు పంపుతారు కేటీఆర్ కరెంటు బిల్లులు, ఓడిపోయినా ఇంకా సోయి రాలేదా అని అంటూ కూనంనేని అంటున్న వ్యాఖ్య ఐదో పేజీలో. కరెంటు బిల్లులు కట్టొద్దు అనడానికి కేటీఆర్ ఎవరు? జీవన్ రెడ్డి అంటున్నారు. ఆయనకేం హక్కుంది? ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. కాళేశ్వరం బిల్లులు కేసీఆర్ ఇంటికి పంపాలి, కేటీఆర్ కామెంట్లకు విజయశాంతి కౌంటర్. మరి అయితే Congress పార్టీ కరెంటు బిల్లులు కట్టొద్దని కేటీఆర్ అంటున్నాడు. అయితే మన విజయశాంతి ఏమంటున్నారంటే దానికే కాళేశ్వరం బిల్లులు కేసీఆర్ ఇంటికి పంపాలనా, పంపుదాం అయితే అని విజయశాంతి అంటున్నారు. కేసీఆర్ ఇంటికి పంపాలి, కాళేశ్వరం బిల్లులు కేసీఆర్ ఇంటికి పంపాలని విజయశాంతి అంటున్నారు కామెంట్. కేటీఆర్ కేటీఆర్ కు కౌంటర్ గా కాళేశ్వరం బిల్లులు కేసీఆర్ ఇంటికి పంపాలి, కరెంటు బిల్లులు సోనియా గాంధీకి ఎట్లయితే పంపుతా అంటున్నావు నువ్వు, కాళేశ్వరం బిల్లులు కూడా నీ ఇంటికి పంపాలి అంటూ విజయశాంతి కామెంట్. ఐదో పేజీలోని వార్త. రామసేతు వద్ద ప్రధాని మోదీ, రామసేతు వద్ద ప్రధానమంత్రి మోదీ పూజలు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. పాత విధానంలోనే ప్రవేశ పరీక్షలు నాలుగో పేజీలోని వార్త ఇది. ఆఫ్ఘనిస్తాన్ లో కూలిన రష్యా ప్రైవేట్ జెట్ పేజీలోని వార్త. ఆంధ్రజ్యోతి పత్రిక ఏపీలో అంతా మాఫియానే అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. శ్రీరామ జయం, అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ నేడే అంటూ మెయిన్ హెడ్ లైన్ గా వేసింది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అజిత్ లగ్నంలో ముహూర్తం, ముందుగా యాభై ఆరు రకాల భోగ్ ప్రసాదం. నివేదిక డెబ్బై ఏళ్ల తర్వాత నూతన మందిరంలోకి రామ్లాలా. హనుమ సోదరులు లక్ష్మణ భరత శత్రుఘ్నులు కొత్త విగ్రహం ముందే పాత విగ్రహాల ప్రతిష్ట. తొలిగా మోదీ రేపటి నుంచి ప్రజలకు దర్శనం. ఆధ్యాత్మిక శోభతో అయోధ్య నగరం కలకల. ఉదయం ఆలయ ప్రాంగణంలో సంగీత విభావరి. ఏపీ ఘట్టం, కర్ణాటక వీణ నాదం, తమిళనాడు నుంచి నాదస్వరం మృదంగం విద్వాంసులు. నేడు పది లక్షల దివ్యాల వెలుగులో అయోధ్య. ప్రస్తుతం భూతలం వరకే ఆలయం పూర్తి. మొదటి అంతస్తులో రామ్లాలా, అందులో రాజారాం సీత. ఏడాది చివరాకర్లా మొత్తం పూర్తి అంటూ రెండో పేజీలో వార్త ఇది. హైదరాబాద్ కు టెస్లా, చైనా ఆటోమొబైల్ దిగ్గజం బీవైడి కూడా పెట్టుబడులపై ఈ రెండు సంస్థల ఆసక్తి, వాటిలో నిరంతర సంప్రదింపుల్లో ఉన్నాం. You యూకేలోని Telangana వారికి హెల్ప్ లైన్. లండన్ సదస్సులో ముఖ్యమంత్రి revanth Reddy. మూసీపై అద్భుత డిజైన్లు రూపొందించండి. దుబాయ్లో ప్లానర్లు డిజైన్లను కోరిన సీఎం. డెబ్బై సంస్థలతో అర్ధరాత్రి వరకు చర్చలు. ప్రవాసీలకు మార్చిలో అత్యుత్తమ పాలసీ. పెట్టుబడులు పెట్టండి జెద్దాలో శ్రీధర్ బాబు. మేం తలుచుకుంటే brs ముప్పై తొమ్మిది ముక్కలు. మేం తలుచుకుంటే brs పార్టీ ముప్పై తొమ్మిది ముక్కలు. వంద రోజులు కాకుండానే విమర్శల. కేటీఆర్ హరీష్ రావు ఆసుపత్రుల్లో చూపించుకోవాలి. brs ను బరాబర్ బొంద పెడతాం కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటున్నమాట. కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు హాస్పిటల్లో చూపించుకోండి ఒకసారి, మీ మతి భ్రమించిందేమో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆసరకు అందలం. సీఎం రేవంత్ రెడ్డికి అండగా నిలిచిన నేతలకు పదవులు. సీఎం ప్రభుత్వ సలహాదారులుగా వేం నరేందర్ రెడ్డి, షబ్బీర్ అలీ, హర్కాల వేణుగోపాలరావు. ఢిల్లీలో Telangana ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధులుగా మల్లు రవి, వేం నరేందర్ నియామకంపై ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి పదమూడో పేజీలోని వార్త ఇది. brs ను ఖతం చేసే కుట్ర అంటూ కేటీఆర్ మాట్లాడుతున్న మాటలు ఇవి. brs ను ఖతం చేసే కుట్ర మొన్న bjp నేత బండి సంజయ్ అన్నారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కొత్త పలుకులలో ఇదే చెప్పారు. మోదీకి రేవంత్ కు భయపడం, brs ను ఏమీ చేయలేరు. మేం మరో ఎనిమిది స్థానాలు గెలిచి ఉంటే హంగ్ ఏర్పడేది. మల్కాజ్గిరి brs సన్నాహక సమావేశంలో కేటీఆర్. మళ్ళా అదే పాత మాటలు మాట్లాడుతున్నారు. జగమంతా రామోత్సవం, అపురూప మందిరం నేడే ఆవిష్కరణ. అయోధ్యలో కొలువు తీరనున్న రామయ్య. సర్వాంగ సుందరంగా నగరం ముస్తాబు. ప్రాణ ప్రతిష్ఠ చేయనున్న ప్రధాని. ఇప్పటికే చేరుకున్న ప్రముఖులు, భారీ భద్రత ఏర్పాట్లు అంటూ వార్త. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఒంటి గంట మధ్య ముహూర్తం. రామనామ స్మరణాలతో మారుమోగుతున్న ఊరువాడ అంటూ వార్త ఇది. ఏడు వేల మంది అతిథులు. మళ్ళా అదే పాత మాటలు మాట్లాడుతున్నారు. యాభై వాయుద్యాలతో మంగళ ధ్వని. ఆదివారం రాత్రి విద్యుత్ దీపాల వెలుగుల్లో శోభామానంగా అయోధ్య మందిరం. మొత్తం మీద అయోధ్య రామ మందిరం సుందరంగా అలంకరించారు. ఏడు వేల మంది అతిథులు పాల్గొంటారన్నట్టు కథనం. దుబాయ్ వాటర్ ఫ్రంట్ ప్రాజెక్టు వద్ద అక్కడ అధికారుల నుంచి వివరాలు తెలుసుకుంటున్న సీఎం revanth Reddy. మూసీ సుందరీకరణకు అత్యంత ప్రాధాన్యం. దుబాయ్లో డెబ్బై సంస్థలతో సీఎం revanth Reddy చర్చలు అంటూ వార్త. రక్షిత ప్రాంతాలుగా కాగజ్ నగర్, ఆసిఫాబాద్ అటవీ డివిజన్లు.
రక్షిత ప్రాంతాలుగా కాగజ్ నగర్, ఆసిఫాబాద్ అడవి డివిజన్లు పద్నాలుగు వందల ఇరవై చదరపు కిలోమీటర్ల ప్రాంతంలతో ప్రతిపాదన ప్రణాళికలు రూపొందించిన రాష్ట్ర అటవీ శాఖ. పదకొండో పేజీలోని వార్త ఇది. సీఎం సలహాదారుగా వేం నరేందర్, ప్రభుత్వ సలహాదారులుగా షబీర్, హర్కారి వేణుగోపాల్, ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా మల్లు రవి అంటూ మూడో పేజీలోని వార్త ఇది. సులభంగా, వేగంగా, పగడ్బందీగా ధరణి సమస్యల పరిష్కారానికి మొదలైన విధానం కసరత్తు ప్రారంభించిన కమిటీ అంటూ రెండో పేజీలోని వార్త ఇది. సిసిఎల్ఏలో ధరణి కమిటీ కార్యాలయం ఏర్పాటు, నేడు కమిటీ మూడో సమావేశం, సర్వతరం పరిష్కరించే సమస్యలపై దృష్టి అంటూ పదకొండు. కష్టపడి చదివితే మూడేళ్లుగా కొలువులు లేవు, మత్స్య కళాశాలలో డిగ్రీ చదివిన విద్యార్థుల ఆవేదన. రెండో పేజీలోని వార్త ఇది. అయోధ్య రాముడి అవతరణ నేడే, మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రాణ ప్రతిష్ఠ. ప్రధాని మోదీ ఆధ్వర్యంలో వేడుక, ఏడు వేల మంది పైగా అతిథుల హాజరు. అయోధ్యలో భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టం. రేపటి నుంచి భక్తులకు రామయ్య దర్శనం అంటూ మెయిన్ హెడ్లైన్ చేసింది ఇది. bjp Congress మిలాఖత్, brs ను లేకుండా చేసే శక్తి ఎవరికి లేదు. Telangana భవన్లో నిర్వహించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ ఫోటోలో ఎన్నికల్లోపే గ్యారంటీలు నెరవేరాలి, కోడ్ సాగుతో తప్పించుకునే పనిలో ప్రభుత్వం. మల్కాజ్గిరి ఎంపీగా రేవంత్ ఒక్క పని చేయలేదు, ఈ ఎన్నికల్లో అక్కడ గెలుపు brs they, Harish Rao. రెండో పేజీలోని వార్త ఇది. మల్కాజ్గిరి ఎంపీగా ఏం పని చేయలేదంట revanth Reddy, అక్కడ నుంచి brs they గెలుస్తుందంట ఈసారి. brs ను ముక్కలు చేస్తాం అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్య ఇది. పార్టీ ఎమ్మెల్యేలను ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తాం, గత ప్రభుత్వం అవినీతి సొమ్మును కక్కిస్తాం, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం. రాయగిరి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మారుస్తాం, త్వరలో గ్రామానికో వంద ఇండ్లు, ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రతి గ్రామానికి ఒక వంద ఇండ్లను శాంక్షన్ చేస్తాం అంటూ వార్త ఇది. ఎండుతున్న ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు అంటూ వార్త ఇది. యాసంగి యాసంగి సాగును చుట్టుముట్టిన నీటి కష్టాలు, కాకతీయ కాలువ నీళ్లు అందక రైతు గోస, కరీంనగర్లో అడుగంటుతున్న బావులు బోర్లు, అప్పుడే గత తడారిపోతున్న పంటల పొలాలు, నార్లు పొలాలను వదిలేస్తున్న అన్నదాతలు అంటూ వార్త ఇది పదవ పేజీలో ఉంది. అంగట్లో అంగన్వాడీ గుడ్లు, అంగట్లో అంగన్వాడీ గుడ్లు అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. నీట్ ఎండిఎస్ వాయిదా, నీట్ ఎండిఎస్ వాయిదా, ఫిబ్రవరి తొమ్మిదిన జరగాల్సిన పరీక్ష మార్చి పద్దెనిమిదికి వాయిదా. ఎంబీఏ ఎంఎస్ ప్రకటన పన్నెండవ పేజీలోని వార్త ఇది. నలభై ఒకటి పాయింట్ నాలుగు కోట్ల విలువైన డ్రగ్స్ సీజ్ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ప్రమాదక ద్రవ్యాల పట్టివేత, జాంబియా మహిళ అరెస్టు, నకిలీ మందులను గుర్తించండిలా.